బాణీకి సాహిత్యం రాయడం లేదంటే రాసిన సాహిత్యానికి బాణీలు కట్టడం, రెండు కూడా రెండు రకాలు. ఒకటి ఏంటంటే, ఒక సామెత ఏంటంటే, వెంట్రుకలు ఎక్కున్న అమ్మ కొప్పు ఎలా ముడిచినా అందంగానే ఉంటుందంట. మనకు రాయగలిగే సత్తా సామర్థ్యం ఉంటే బాణీకి సాహిత్యం రాయొచ్చు, లేదా మనం ముందే బాణి లేకుండా సాహిత్యం రాసినా కూడా అందమైన బాణి కూడా దాన్ని సమకూర్చవచ్చు. మౌనంగానే ఎదగమని అనే పాట ముందు బాణి ఇచ్చారు కీరవాణి గారు. బాణికి రాయబడిన సాహిత్యం అది. నాటు నాటు పాట ముందు సాహిత్యం రాసిన తర్వాత బాణి సమకూర్చారు. ఇప్పుడు ఏంటంటే నా ఉద్దేశం, నా దృక్కోణం ఏంటంటే, బాణికి రాసిన సాహిత్యంలో బాణికి అందంగా బాణికి తగినట్టుగా సాహిత్యం రాస్తూనే ఆ సాహిత్యం ఎలా ఉండాలంటే కేవలం బాణి మీద పూర్తిగా ఆధారపడకుండా దానికి స్వతంత్ర ప్రతిపత్తి ఉండేలాగా ఉండాలి సాహిత్యం. అప్పుడే సాహిత్యకారుడిగా నాకు గుర్తింపు, నాకు గౌరవం, నాకు ఆత్మసంతృప్తి. ఎలా అంటే ఇప్పుడు మౌనంగా ఎదగమని మొక్క నీకు చెబుతోంది, ఎదిగిన కొద్దీ ఒదగమని అర్థమందులో ఉంది, అపజయాలు కలిగిన చోటే గెలుపు పిలుపు వినిపిస్తుంది, ఆకులన్నీ రాలిన చోటే కొత్త చిగురు కనిపిస్తుంది. ఇది సాహిత్యం. దీన్ని బాణిలో పాడితే చాలా మధురంగా ఉంటుంది. బాణి తీసేయండి, బాణి తీసేసి మాట్లాడినా, బాణి తీసేసి చెప్పినా కూడా అర్థవంతంగా ధ్వనించాలి.
బాగుంటుంది.
బాణి అనే అలంకారం తీసినా ఆ పాట పడతి అందంగానే కనిపించాలి. కాబట్టి ఇక్కడ నా దృక్పథం, నా దృక్కోణం ఏంటంటే బాణికి రాసిన సాహిత్యంలో ఒక స్వయం ప్రతిపత్తి ఉండాలి అన్నది నా కోణం. అట్లాగే నాటు నాటు పాట బాణి తీసినా బాగానే ఉంటుంది, బాణితో పాడితే ఇంకా ఉత్సాహభరితంగా ఉంటుంది. నా పాటలన్నీ కూడా మీరు ఏ పాటైనా తీసుకోండి, మీరు బాణితో అందంగా ఉంటుంది, బాణి తీసేసి మనం చెప్పగలిగేలా ఉంటుంది. చీకటితో వెలిగే చెప్పాను నేనున్నానని, ఓటమితో గెలిపే చెప్పాను నేనున్నానని, నేనున్నానని నీకేం కాదని.
అవును.
ఇది పాడట్లేదు. ఎవరేమీ అనుకున్నా నువ్వుండే రాజ్యాన రాజు నువ్వే, బంటు నువ్వే, మంత్రి నువ్వే, సైన్యం నువ్వే, ఏమైనా ఏదైనా నువ్వెళ్ళే బడిలోన పలక నువ్వే, బలపం నువ్వే, ప్రశ్న నువ్వే, బదులు నువ్వే, అన్నీ నువ్వే కావాలి, అనునిత్యం పోరాడాలి, అనుకున్నది సాధించాలి.
మంత్రి నువ్వే.
మార్చేయి మార్చేయి మార్చేయి, మాటలకు భావం మార్చే, పదములకు అర్థం మార్చే, బ్రతుకు పరమార్థం మార్చే, శత్రువు అనకు కాబోయే మిత్రుడని అను, అపజయమనకు రాబోయే విజయమని అను, నిరాశ అనకు నీ ఆశకు పరీక్ష అను, నీరసమనకు నీ శక్తికి సవాలు అను, శోకం అనకు సౌఖ్యానికి సోపానం అను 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 అను.